Medchal జిల్లా ఫిర్యాదిగూడ బుద్దానగర్ సాయిబాబా టెంపుల్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన పల్స్ పోలియో సెంటర్ వద్దకి ఇంకా రాని వ్యాక్సిన్. అనేక ప్రాంతాల్లో ఇంకా అందని పోలియో వ్యాక్సిన్. పోలియో సెంటర్లకు వచ్చి పిల్లలను తీసుకుని వెళ్తున్న తల్లిదండ్రులు. వ్యాక్సిన్ లేట్ కావడానికి అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. చిన్నారుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఆ బండి ముందర జరిపి కింద నుంచి మీ దగ్గర.
Okay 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 madam.
నిన్న 15 మినిట్స్ బ్యాక్ అక్కడ కూడా వాళ్ళు కూడా 9 వరకు వస్తున్నారు. మీరు వచ్చే విధానం వస్తున్నారు. నా రోడ్ నెంబర్ 1 మన current office, post office ఉంది. ఇది అవునా? ఇక్కడ వస్తే అక్కడ వస్తుంది.
ఎందుకు అంత లేట్ అయింది? అంటే వేసుకో, ఒక్కొక్క తెచ్చుకొని వేసుకుంటే వస్తుంది.
ఇప్పుడు ఏ ఒక్క దగ్గర ఉంటుంది కదా,
ఆల్రెడీ వచ్చింది కదా ఇల్లు. ఏమైతే ఏంటి ఇప్పుడు వ్యాక్సిన్ తీసుకొని ఒక్కొక్క ఇట్లనే మనం పెట్టినాం కదా, సపరేట్ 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 ఈ వార్ల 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 ఒక్కొక్క దగ్గర తీసుకొని తీసుకుంటే వస్తుంది.
ఇంకొచ్చాక ఎంత టైం పడుతుంది మరి?
వస్తుందంటే ఒక 5 to 10 minutes.
చేసుకున్నాను వచ్చి వెళ్ళి వేసుకుని పోదామని
అంతే కదండి. పొద్దున్నే వస్తే పని అయిపోతుంది అని అనుకుంటాం.
చెప్పినారు కదండి మీరు. కింద ఉన్న సిస్టమే కరెక్ట్ లేదు. పైన ఉన్న అంతా మనం మంచిగా పంపిస్తున్నారు వాళ్ళే. ఈ పిల్లలు మార్నింగ్ వచ్చినారు సిస్టర్స్ అందరూ. మల్లికార్జున ఆ సందులో పోవాలి. ఇక ఈడ పెట్టు, మా ఇల్లుకి ఇక్కడే పెట్టుకొని మేము అవతల ఇంకో వాడు పోవాలి. ఇంజక్షన్స్ కూడా ఇక్కడ ఉండదు, ఇంకో వాడుకుంటాయి. ఏందో మరి ఇది ఈడ.
ముంగట ఇంకొచ్చు కదా, మనకి దీనికి గేట్ ఉంది కదా, వాళ్ళకి అట్లా.
పేరు. అయితే మేము 8:00 వచ్చిపోయినాం. అంటే హాఫ్ అన్ అవర్ అని చెప్పారు. అయినా కూడా మళ్ళీ వచ్చాము. వచ్చినా కూడా ఇంతవరకు లేదు. ఎంత 8:45 అయిపోయింది. ఇంతవరకు కూడా వ్యాక్సిన్ రాలేదంటున్నారు. వీళ్ళొచ్చారు పాపం వీళ్ళు. సిస్టర్స్ వీళ్ళొచ్చారు గానీ వ్యాక్సిన్ రాలేదని చెప్తున్నారు. మరి అది ఎప్పుడొస్తది? మేము చిన్న పిల్లల్ని వేసుకొని ఏదో పని అయిపోతుందని మేమొస్తే వేరే పనులు ఉంటాయిగా మాకు గూడా. దాని గురించి ఇబ్బంది అయిపోతుంది.
పేరు నేను బుద్ధనగర్ రోడ్ నెంబర్ 7 ఉంటా. 8 o'clock రావాలి. మెసేజ్ పంపించి 8 గంటలకు పంపించారు. ఇప్పుడు ఎంత అవుతుందన్న? వీళ్ళు వచ్చారు, సిస్టర్లు ఏం లేదు. దీని మీద ఉన్న ఆఫీసర్స్ వీళ్ళకన్నా ఫార్వర్డ్ చేసి చెప్తే వాళ్ళని ఇచ్చేస్తారు కదా. ఎంతమంది వచ్చి కూర్చున్నారు వీళ్ళు? పొద్దున వచ్చి 8 గంటలకు, నేను 8 గంటలకు వచ్చి వస్తున్నాను. మళ్ళీ ఒకసారి వచ్చిపోయినా ఇప్పటికి వచ్చే వరకు ఇంకా వెయిట్ చేస్తున్నారు. యువతల పని లేదన్న, అందరు చేసుకుంటారు కదా, మేము చేసుకునే పని చేసుకుంటాం. ఆఫీసర్లదే ఫాల్ట్ ఉంది, ఇది అక్కడి నుంచి మంచిగా వస్తున్నట్టున్నది. వీళ్ళందరూ వచ్చినారు, వీళ్ళదేం తప్పులేదు. వీళ్ళ మీద ఉన్న ఆఫీసర్ వీళ్ళకి చెప్పాలి, చేస్తాడు కదా ఆయన వాళ్ళు అయినా కానీ.
మేడం వాళ్ళు వస్తున్నారు ఇప్పుడే.
కరెక్ట్ అమ్మా. ఇప్పుడు ఎంత అవుతుందమ్మా? 8:45 అవుతుంది.
వీళ్ళొచ్చారండి. వాళ్ళు కూడా వస్తే పని అయిపోతది.
లేకపోతే మీకైనా చెప్పాలి, మీకు చేయమని చెప్పాలి. మీకు రాని పనులు అవి అది.